హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ramraju vlogs. ఈ వీడియోలో వినాయక చవితికి వినాయకుడిని అయితే ORDER చేయడానికి వెళ్తున్నాము బెంగళూరుకి. అలానే Wonderla కూడా వెళ్ళేసి వచ్చాము. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి, అలానే మనల్ని సపోర్ట్ చేయండి. మన కారు కూడా రెడీగా ఉంది, బయలుదేరద్దాం. ఇంకా మేము తిరుపతి నుండి బెంగళూరుకి ఈవినింగ్ 6కి అయితే బయలుదేరాము. కానీ ఇక్కడికి వచ్చేసరికి మాకైతే నైట్ 11 అయిపోయింది. సరే ఇంకా బొమ్మలు చేసే వాళ్ళు ఉంటారో ఉండరో అనే ఒక డౌట్తో అయితే మేమైతే అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళైతే అక్కడ క్లోజ్ చేసేస్తున్నారు. సరే ఇంకా చేసేదేమీ లేక అక్కడ దగ్గరలో ఒక రూమ్ అయితే తీసుకునేసాము. బెంగళూరులో మేము రూమ్ తీసుకున్న స్ట్రీట్లో చూడండి ఖాళీగా ఉంది. నైట్ 1 అవుతుంది టైం ఇప్పుడు. మేమైతే మా బ్రోకి తెలిసిన ఒక ఫ్రెండ్ ఉంటే ఆ ఫ్రెండ్కి కాల్ చేసి ఒక రూమ్ అయితే తీసుకోమని చెప్పాము. సో ఇంకలా ఆ బ్రోనే ఫుడ్ కూడా తీసుకొచ్చేసాడు. తినేసి అయితే పడుకునేసాము. ఇంకా మార్నింగ్ లేసేసి ఫ్రెష్ అయిపోయి రూమ్కి ఎదురుగానే హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళేసి ఇడ్లీ సాంబార్ తినేసాము. సరే ఇంకా బొమ్మ దగ్గరికి వెళ్దామనేసి బయలుదేరాము. కరెక్ట్గా కారులో వెళ్ళేటప్పుడు అందరూ కలిసి ప్లాన్ చేంజ్ చేసేసారు. సో అలా సరదాగా వండర్లాకైతే వెళ్ళిపోయాము. మా ఫోన్స్లో సరిగా ఛార్జింగ్ కూడా లేదు. సరే ఎంతవరకు వస్తే అంతవరకు తీద్దాము అనేసి వీడియోలు అయితే తీసేసాను. ఇంకా అలా నడుచుకుంటూ ఎంట్రీ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము టికెట్స్ తీసుకుందామనేసి. ఇక్కడికి వచ్చి చూస్తే ఎంట్రీ టికెట్ 1469 రూపాయలంట. సరే ఇంకా ఇంత దూరం వచ్చేసాం కదా అనేసి టికెట్స్ అయితే తీసుకునేసాము. ఆ టికెట్స్ తీసుకునేటప్పుడు ఈ మంత్లో బర్త్డే ఎవరిదైనా ఉందా అని అడిగారు. మేం షాక్ అయ్యి ఎందుకు అని అడిగితే అప్పుడు చెప్పారు వాళ్ళు, ఈ మంత్లో ఎవరిదైనా బర్త్డే ఉంటే ఫ్రీగా వెళ్ళొచ్చు, మీకు టికెట్ ఏమి ఉండదు అన్నారు. మా బ్యాచ్లో బర్త్డే ఎవరిది లేదని చెప్పి అక్కడే మీల్స్ కూడా టోకెన్ తీసుకునేసాము. 379 రూపీస్ అయితే అయింది ఫుడ్కి. ఆ టోకెన్లోనే ఈవినింగ్ స్నాక్స్, ఆఫ్టర్నూన్ లంచ్ రెండు ఇంక్లూడ్ అయినాయంట. ఫైనల్గా ఫస్ట్ రైడ్కి అయితే వచ్చేసాము. నేనైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను ఎలా ఉంటుందో అనేసి.
ఫస్ట్ రైడ్ అయితే సూపర్గా అనిపించింది. నెక్స్ట్ ఎలా ఉంటాయో చూడాలి ఇంకా. నేను ఆల్రెడీ చెన్నైలో ఎంజిఎంకి వెళ్ళాను, అక్కడే నాకు కళ్ళు తిరిగాయి, వామిటింగ్ వచ్చేసింది. ఇక్కడ చెన్నై ఎంజిఎం కంటే ఇంకా ఎక్కువ రైడ్స్ ఉన్నాయి. నాకు తెలిసి ఇక్కడ ఒక కొద్దిసేపు కూడా ఉండలేనేమో నేను.
So real you can feel it. Make a splash, you can't beat it. Bring all your family and friends, a bond will last to the end. Get closer now, you can feel it. Share the love like you mean it. A thrill that can't be defeated.
ఇక్కడైతే చాలా వెరైటీస్ ఆఫ్ రైడ్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసాను. ఈ వండర్లాకైతే హార్ట్ పేషెంట్లు, టెన్షన్ పడే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అయితే కొంచెం కష్టం ఇక్కడికి రావడము. వచ్చి ఎంజాయ్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది. అలాంటి వాళ్ళకి సింపుల్గా రైడ్స్ కూడా ఉన్నాయి, కానీ అన్నీ ఎంజాయ్ చేయలేరు అయితే వాళ్ళు. మా ఫోన్లలో ఛార్జింగ్ లేకపోవడం వల్ల నేనైతే అన్నీ కవర్ చేయలేకపోయాను. కొన్ని అయితే కవర్ చేశాను, అవి మాత్రమే ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే మళ్ళీ అక్టోబర్లో అలా ప్లాన్ చేస్తాము, ఎందుకంటే అప్పుడైతే మా బర్త్డేస్ ఉన్నాయి. సో అలా మనకి ఫ్రీగా అయినా వెళ్ళొచ్చు. అప్పుడైతే మొత్తం Wonderla మొత్తం కవర్ చేస్తాను, అసలు ఎక్కడ వదలకుండా.
మేము లాస్ట్ ఇయర్ పెట్టిన వినాయకుడి విగ్రహం ఇది, చాలా బాగుంది. ఈసారి ఇంకా కొత్తగా చేయాలనేసి బెంగళూరుకి అయితే వచ్చేసాము బొమ్మ ORDER ఇవ్వడానికి. ఫైనల్గా మేము అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చి చూస్తే గడ్డితో బొమ్మను చేసి పూతలాగా బొమ్మ పైన అంతా మట్టి పోస్తున్నారు. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది బొమ్మలు ఇలా చేయడము. ఇక్కడ ఆల్రెడీ చాలా బొమ్మలు చేసి పెట్టున్నారు, మీకైతే అన్ని చూపిస్తాను చూడండి. మేమైతే ఈసారి బొమ్మని చాలా క్రేజీగా చేయాలనుకుంటున్నాము. ఆ బొమ్మ ఎలా చేయాలనేసి ఆయనకైతే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేసాము. అసలే మా బ్యాచ్ పేరు క్రేజీ బాయ్స్. వినాయకుడి బొమ్మలు అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ. అసలు నేను ఎక్కడా చూడనాటి కూడా ఇక్కడ ఉన్నాయి. మీకు ఒకవేళ ఆ బొమ్మలు చేసే వాళ్ళ నెంబర్లు కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను, చూడండి. అసలు మా బొమ్మ ఎలా ఉంటుంది, మేము అంత క్రేజీగా ఏమి ఇచ్చాము అక్కడ డిజైను, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఆ బొమ్మ అంతా రెడీ అయినాక మీకు బొమ్మ దగ్గరనే నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీలో vinayaka chaturthi కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను vinayaka chaturthi కోసం. వినాయక చవితికి ముందు పందిర్లు వేయడము, చందాకి వెళ్ళడము, అలానే అన్నదానాలు, ఇవన్నీ చాలా ఇష్టం నాకు. మీరు ఈసారి వినాయకుడి బొమ్మని ఎక్కడ తెస్తున్నారో కామెంట్ చేసేయండి. ఇంకా మన యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి, మీరైతే సపోర్ట్ చేయండి. సరే మరి, బాయ్ ఫ్రెండ్స్.